నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, sun spiritual society founder Vikram Aditya గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
సూర్యోస్మేమా.
సార్, వెజిటబుల్ థెరపీలో భాగంగా చుండ్రుకి ఏదైనా రెమెడీ చెప్పండి సార్. చుండ్రు సమస్య అనేది నిజంగా ఇదివరకు శీతాకాలంలోనే ఎక్కువగా ఈ వచ్చేది, ఫ్లాక్స్ లాగా వచ్చేయటం అంతా ఉండే. ఇప్పుడు సీజన్తో సంబంధం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఈ చుండ్రు నిరంతర నిరంతరం అలా కొనసాగుతోంది జీవితాలు. ఏంటి సార్ నవ్వుతున్నారేంటి?
అంటే మీరు సీజన్ అనే ఒక పదాన్ని వాడారు కదమ్మా.
సీజనల్ కాదా అది?
అంటే సీజనల్గా మనకి కొన్ని జరుగుతూ ఉంటాయి, అవి చేస్తుంటే ఇవి సీజనల్గా అయిపోతాయి.
ఆగిపోతాయి
అవి చేయట్లేదు కాబట్టి వస్తున్నాయి అంతే, రీప్లేస్ చేయట్లేదు.
అంతే. అవి సీజనల్ కాదు, ఇది సీజనల్ కాదు.
అంటే ఆహార విహార వ్యవహారాలు ఆయుర్వేదం చెప్పుద్ది.
ఇదివరకు టమాటాలు కూడా సీజన్లోనే వచ్చేవట సార్, నిజమేనా? అవునా? అయ్యి బాబాయ్.
అప్పుడు ఆ టమాటా మొక్క దగ్గరికి వెళ్ళలా ఊపితే ఒక ఘాటైన స్మెల్ వచ్చేది.
ఆహా,
ఇప్పుడు టమాటా స్మెల్లే లేదు. మొక్క దగ్గరికి వెళ్తామా
స్మెల్ అసలు టమాటా ఘాటు స్మెల్ ఏమిటి? అవునా? పుట్టి బుద్ధెరిగి ఇప్పటిదాకా తెలియదు సార్
ఘాటుగా చా స్మెల్ మీకు పులుపు తెలిసిపోద్ది. టమాటాను కట్ చేయక్కర్లా, టమాటా దగ్గరికి వెళ్ళి చెట్టు ఊపితే ఆ పుల్లదనం స్మెల్ పూర్వం ఉండేవి.
స్మెల్తో. ఓ వా, సీజనల్గా ఉన్నప్పుడు ఉన్నాయి,
ఇప్పుడు వాటిని మనం మార్చేసుకున్నాం, హైబ్రిడ్ చేసేసుకున్నాం.
హైబ్రిడ్ చేసి పాడేస్తాం.
మీకు నువ్వుల నూనె తెలుసు కదా, దాని దాని గుణాన్ని ఎలా చెప్పగలరు? ఇవి బాగా పండినటువంటి నువ్వులుతో చేసినటువంటి నువ్వుల నూనెని ఎలా గుర్తిస్తారు? మాయిశ్చర్ని అంటే ఎల్డిఎల్ హెచ్డిఎల్ ఇవన్నీ మాట్లాడతాం కదా, ఇది ఒరిజినల్ అని చెప్పడానికి ఎలా గుర్తిస్తారు చెప్పు?
నువ్వులా?
నువ్వుల నూనె, నువ్వుల నూనె ఇది స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె అని చెప్పడానికి పరికరం, పరిమాణం ఏంటి? కొలమానం అనుకో, కొలమానం ఇది ప్యూర్ ఒరిజినల్ నువ్వుల నూనె అని చెప్పడానికి కొలమానం.
కొలమానం. కలరా? కలరా
ఎల్లో కలర్ అనుకుందాం,
అంటే డార్క్ కానీ లేకపోతే లైట్ కలర్ కానీ అలా ఏమైనా ఉంటుందా? ఇంకేంటి సార్, నాకు తెలియదు సార్, చెప్పండి.
శుభ్రంగా నల్లగా ఉంటాయి, మన తొక్క తీసి తెల్లగా వస్తాయి, నూనె పసుపు రంగులోకి వస్తుంది.
అవును, పసుపు రంగులోకి వస్తుంది.
అది మా నాన్నగారి కలర్, మా నాన్నగారు ఇచ్చిందే.
<laughs>
సూర్యుడు మిత్ర అనే కిరణాల ద్వారా పల్లీలలో కానీ నువ్వులలో కానీ మన చర్మం మీద ఉన్నటువంటి జిడ్డు కానీ ఆయన ఇస్తాడు. ఆయన జిడ్డులా పట్టుకుంటాడు. నన్ను పట్టుకున్నాడు కదా, అంటే ప్రేమతో జిడ్డుగా ఉంటుంది.
<laughs>
ఆ జిడ్డుతనాన్ని కలిగించేది మిత్ర.
రైట్. ఎట్లా సార్ నువ్వులది ఎలా తెలుస్తుంది మనకి?
మీరు మూత పెట్టేసి ఒక డబ్బాలో ఉన్నదాన్ని మూత ఒక్కసారి ఓపెన్ చేస్తే ఘాటైన వాసన వస్తుందమ్మా, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసే అంత ఘాటు వస్తుంది నువ్వుల నూనె.
నువ్వులా? నువ్వులా? ఓర్ నాయనో
అది ఒరిజినల్ నువ్వుల నూనె. మీరు వాసన చూస్తే ముక్కు పటాలకు అందుకుని కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి, అంత
సార్, అసలు నువ్వులకి ఎప్పుడు వాసన చూడలేదు సార్. మా ఇంట్లో నూనెకి.
నువ్వులు నువ్వుల నూనె గురించి మాట్లాడుతున్నాను నేను. అంటే అది మిల్లులో నలిగి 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 వచ్చే నూనె ఏదైతే ఉందో అది ఘాటుదనాన్ని కలిగి, అది స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె.
రైట్ రైట్ సార్. అయితే ఈ చుండ్రుకి ఏంటి సార్ పరిష్కారం?
అంటే ఇక్కడ మనం ఎన్ని ఎందుకు మాట్లాడుకున్నామంటే డ్రై అయిపోయి తేమ కోల్పోయింది కాబట్టి చెమట పట్టి పొడిలా రాలుతుంది, అది చుండ్రు. మీ బాడీలో మిత్ర అనే కిరణం తాలూకు ఆ మాయిశ్చర్ మీ శరీరం విటమిన్ డిని కోల్పోతుంది.
రైట్ సార్. కోల్పోయినప్పుడు కూడా చుండ్రు
హండ్రెడ్ పర్సెంట్ చుండ్రే. మీరు చూస్తుంది
అండ్ ఒకవేళ సోరియాసిస్ ఉన్నా కూడా అది చుండ్రులాగా మారుతుంది వ్యాధి.
చర్మ సంబంధమైనటువంటి రోగమే కదా, అది లివర్కి సంబంధించింది కదా. చర్మ సంబంధాలకి కారకుడు ఎవరు?
సూర్య సూర్యనారాయణమూర్తి.
దయచేసి ఆరోగ్యం ఆరోగ్యం ఆరోగ్యం, హాస్పిటల్స్ కాదు, డాక్టర్లు కాదు. డాక్టర్లు అందరికీ పెద్ద డాక్టర్ ఆయన పట్టుకోవాలి.
Right sir.
సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవండి, సూర్య నమస్కారాలు చేయండి, స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె తలకి రాయండి, ఒళ్ళంతా రాసుకోండి, మసాజ్ చేసుకోండి.
Right
ఎలాంటి చర్మరోగం అయినా సరే ఇట్టైపోతుంది.
రైట్ సార్. వెజిటబుల్ థెరపీలో ఏదైనా ఉందా సార్ మార్గం?
ఇక్కడ ఏమవుతుందంటే డిహైడ్రేట్ అయిపోయి, అంటే నేను నువ్వుల నూనె చెప్పాను కదా, అది ఆ వాసన క్షారగుణాన్ని కలిగి ఉంటుంది. క్షారతత్వం ఓపెన్ చేసిన ఆ క్షారం వల్లే కళ్ళలోంచి నీళ్ళు వచ్చింది.
కళ్ళ నీళ్ళు.
మినుములు మిరియాలు కూడా క్షారగుణం, దాన్ని మిరియాలు వేడి వేడి అంటారు, కాదు అది చలవ చేస్తాయి, ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తాయి క్షారగుణాన్ని. నువ్వులు కూడా క్షారగుణాన్ని కలిగి ఉంటాయి.
రైట్
అందుకని ఇక్కడ మనం ఎసిడిక్ నేచర్ని తగ్గించుకోవాలి కాబట్టి దాంతో చర్మ సంబంధమైనటువంటి రోగాలతో బాధపడుతున్నారు మీరు, సోరియాసిస్ కావచ్చు, చుండ్రు కావచ్చు, హెడ్ రీజన్లో అనుకుందాం, బూడిద గుమ్మడికాయ గురించి మనం మాట్లాడదాం, మేషరాశికి సంబంధించింది హెడ్ రీజన్లోనే ఉంది కదా చుండ్రు. అందుకని రెగ్యులర్గా బూడిద గుమ్మడికాయ తాగితే మీకు మీ బాడీలో ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ తగ్గి ఆమ్లత ఆమ్లాలు సమయం పోయి ఆల్కలైన్ అయ్యి బాడీ అంతా కూడా యాసిడ్ చుండ్రు అనేది తగ్గుద్ది.
రైట్ సార్.
అలాగే జు జుట్టు కూడా బాగా పెరుగుద్ది.
రైట్ సార్, ఎలా చేసుకోవాలి సార్ దాన్ని? అంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ కోసం.
హండ్రెడ్ గ్రా హండ్రెడ్ గ్రామ్స్ బూడిద గుమ్మడికాయ, చిన్న అల్లం ముక్క, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేయండి. పల్చటి మజ్జిగ వేయండి. మీకు ఇంకా బాగా ఉండాలి అనుకున్నప్పుడు చెరకు రసంతో చేస్తే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది, అద్దరిపోద్ది.
టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇలా ఎన్నాళ్ళు తాగాలి సార్?
మినిమం వన్ మంత్ అమ్మా, త్రీ మంత్స్ పాటు కంటిన్యూ చేసుకుంటే మీ సమస్య అది వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, మీకు ఎండాకాలం అద్భుతంగా ఇది పనిచేస్తుంది.
బిఫోర్ ఫుడ్ తాగాల?
ఒకవేళ వర్షాకాలం తాగాలి అనుకున్నప్పుడు దీన్ని కొంచెం వేడి చేస్తే, అంటే స్టీమ్ చేస్తే, బూడిద గుమ్మడికాయని ఇడ్లీ పాత్రలో పెట్టి చిన్న ముక్కని స్టీమ్ చేసి అప్పుడు జ్యూస్ చేసుకుంటే దీని నుంచి వచ్చే ఆ జలుబు లాంటిది ఏదైతే ఉందో అది తగ్గి మీకు మీకు అవసరమైనట్టు ఉపయోగపడుతుంది.
ఎన్నాళ్ళ పాటు తాగాలి సార్ దీన్ని?
మినిమం వన్ మంత్, మూడు నెలల పాటు కంటిన్యూ చేసుకుంటే మంచి
అండ్ హెయిర్ కూడా ఇదేమైనా మంచి హెల్ప్ అవుతుందా సార్? సిల్కీగా అవ్వటానికి కావచ్చు, లేకపోతే మంచి గ్రోత్ కావచ్చు, స్మూత్గా అవుతుంది.
స్మూత్గా అవుతుందమ్మా. ఎందుకంటే ఇది హెడ్ రీజన్ కదా, అక్కడ కావాల్సినటువంటి ఆ తేమ డ్రై అయిపోవడం వల్ల నీరు శాతం అందక రూట్స్ బలహీనపడి ఊడిపోతూ ఉంటాయి, గ్రోత్ బాగుంటుంది. చూడండి,
అదే
జుట్టు బాగుంటుందమ్మా, మనం చేసుకోవాలి, వాటికి కొంచెం శ్రద్ధ పెట్టాలి. నువ్వుల నూనె రాయండి తలకి, కొబ్బరి నూనె రాయండి, రాయాలి. మేము రాయము అంటే లోపల ఆ ఆర్గాన్స్ వేడెక్కిపోతే కేవలం ఏదో అందం కోసం కాదు, లోపల ఆర్గాన్స్ని, బ్రెయిన్, మెదడుని చల్లబరచడం కోసం కొబ్బరి నూనె పెట్టబడింది. ఇది భగవంతుడికి కూడా నివేదన చేస్తున్నామంటే అర్థం చేసుకోండి దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంతో.
కొబ్బరి ఎంత,
ప్రతిదీ మనం రెండు పదార్థాలు ప్రధానంగా మాట్లాడతాం, అరటిపండు, కొబ్బరికాయ, తమలపాకులు, పోక చెక్క.
కొబ్బరికాయ, పోకచ.
ఇవి మనం ఎక్కడ మీరు ఏ శుభకార్యానికి వెళ్ళండి, ఇవి రెండు దర్శనం ఇవ్వకుండా మీకు పూజ పూర్తవదు.
రైట్
అంటే వీటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కాబట్టి భగవంతుడి దగ్గరగా చేర్చాడు. భగవంతుడి దగ్గరగా ఉందంటే మనం చాలా వాడాల్సిన అవసరం ఉంది అని చెప్పండి.
రైట్ సార్. ఒక్కసారి గుమ్మడికాయ జ్యూస్ తాగిన తర్వాత, బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగిన తర్వాత ఖచ్చితంగా తగ్గుతుంది. మళ్ళీ అది రిపీట్ కాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
రెగ్యులర్గా మీ ఆహారపు అలవాట్లో దీన్ని మార్చేసుకోండి. ఇది మెడిసిన్ కాదు. మనకు బూడిద గుమ్మడికాయలు ప్రతి సంవత్సరం ఒక సీజన్లో వస్తాయి, అవి కొన్ని పక్కన పెట్టుకుంటారు. ప్రతి ఏళ్ళలో పూర్వం కంపల్సరీ ఉట్టెల్లో బూడిద గుమ్మడికాయ నిలవ ఉండేది, ప్రాణాన్ని రక్షిస్తుంది, ప్రాణశక్తి అధికంగా ఉన్నటువంటి పండు బూడిద గుమ్మడికాయ. అవి త్వరగా పాడవు. బూడిద గుమ్మడికాయ ఎప్పుడు మనకు ఉట్టెలో ఉండేది పూర్వం, ఫ్రిడ్జులు లేని రోజుల్లో కూడా అది ఉండేది. ఒకవేళ అలా కాకపోతే డబ్బాల్లో ఉండేది వడియాల రూపంలో.
వడియాలన్న తినచ్చా సార్?
అంటే వడియాలు కూడా తినండి, మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అద్భుతంగా పనిచేయాలంటే మాత్రం కంపల్సరీ జ్యూస్ చేసుకోవాలి.
రైట్
ఎందుకంటే మనం తినేదంతా ఎసిడిక్ నేచర్ ఫుడ్ కాబట్టి. పచ్చిమిర్చి అధికంగా వాడేస్తున్నాం అంటే పచ్చిమిర్చి అనగానే అవి సైనైట్, విషం.
రైట్ సార్.
కాబట్టి మీరు
దాన్ని అవాయిడ్ చేసుకుని ఈ రకంగా వీటిని ఫాలో చేస్తే డెఫినెట్గా చుండ్రు సమస్య అనేది చెక్ పెట్టచ్చు. చుండ్రే మళ్ళీ మొహాల మీద పడి అదే మొటిమలుగా మారుతూ ఉంటుంది, రకరకాల రకరకాలు.
సైడ్ ఎఫెక్ట్లు చాలా వస్తాయి, ఇవన్నీ మాట్లాడుకోవచ్చు మనం.
Right sir. Right
చలవకి వాడండి, నీళ్ళు ఎక్కువ తీసి తాగండి, బూడిద గుమ్మడికాయని రెగ్యులర్గా వాడండి, ఈ సమస్య నుంచి చెక్ పెట్టు.
right
నూనె రాయండి తలకి.
right at least twice a week రాసుకుంటే బాగుంటుంది, అంతేనా?
మీరు సాయంత్రం అనుకోండి, సాయంత్రం రాయేసి మార్నింగ్ వాష్ చేసేసుకోవచ్చు, ఏం కాదు.
అలా కూడా చేసుకోవచ్చు.
తల సేద తీరాలి, చల్లబడాలి, తలకు అవసరం. లోపల చాలా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఒత్తిడికరమైనటువంటి మనం పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి compulsory coconut oil, original coconut oil, sealed process కాదు. ఎందుకంటే నేను ఒక కొబ్బరి నూనె ఫ్యాక్టరీకి వెళ్ళాను, సన్ఫ్లవర్ ఆయిల్ని బాటిల్ చేసేస్తున్నారు, ఫ్లేవర్ కలిపేసి.
అయ్యయ్యో, తెలియదు ఇంకా అది.
ఎందుకంటే సన్ఫ్లవర్కి ఏం స్మెల్ ఉండదు. సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్ ఏదైతే ఉందో దానికి కొబ్బరి నూనె ఫ్లేవర్ని మిక్స్ చేసి బాటిల్స్ చేసేస్తున్నారు.
అయ్యయ్యో.